అరే, ఇది చాలా బానే ఉందండి. మీ ఇల్లు మీ ఆస్తి, ఎవరికో భయపడి పారిపోవడం ఏమిటండి?
అమ్మో, వాళ్ళు రాక్షసులు, వాళ్ళ సంగతి నీకు తెలీదు, నువ్వేనా భయపడతావు.
నేనా భయమా? చీపురు కట్టతో సింహాన్ని చంపింది మా నాయనమ్మ, ఆ రక్తం మనది. నేనే గనక ఆ ఇంట్లో ఉంటే వాళ్ళందరినీ చెడుగుడు ఆడించేస్తాను.
చెడు కూడా ఆడుకోవచ్చు, ఆ ఇల్లు చాలా పెద్దదే, కానీ వాళ్ళని చూస్తే నాకు
భయం దేనికండి? అరే, తలుపులు ఎవరేశారు?
అమ్మో నాకు భయం వేస్తుందండి. ఏమండి తలుపులు తీయండి. అయ్యో
ఎరా రాము, ఇదంతా నువ్వు చేసిన పనేనా?
భలే కోతండి.
అదలా ఎందుకు చేసిందో తెలుసా? అది
ఏమక్క?
రాంబాబు కనబడటం లేదురా, నీకేమైనా కనబడ్డాడా?
ఏం కనబడ్డాం లేదక్క, ఎక్కడ పోయాడో వెధవ. వాడు లేకపోతే చిక్కుల మీద సంతకాలకి ఇబ్బందే.
అదే కదా.
దొరికాడు, దొరికాడు వేస్తావా?
రాంబాబు దొరికాడా?
నాకు తెలుసు, దొరక్కేమవుతాడు.
ఈ జాతకాల జగన్నాథం లెక్క కట్టాడంటే వాడు ఏ దిక్కునున్నాడో, ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడో, ఏ కోణంలో ఉన్నాడో, నిలబడున్నాడో, కూర్చున్నాడో, పడుకున్నాడో కూడా చెప్పేయగలడు.
అయితే త్వరగా చెప్పవయ్యా, వెళ్ళి లాక్కొద్దాం.
కష్టమయ్యా, వాడు ఓ గజం అటు ఇటుగా 6 మైళ్ళ 35 ఫర్లాంగుల దూరంలో ఉన్నాడు.
ఇప్పుడే కార్లో వెళదాం.
కష్టం మాదరణ్యం.
అరణ్యం అయితే చీల్చుకు వెళదాం.
ఏ కష్టమయ్యా,
ఏ కష్టం గిష్టం అన్నావంటే నేను కాష్టం ఎక్కించేస్తాను, జాగ్రత్త. సరిగ్గా చెప్పు.
నిజంగా కష్టమయ్యా. అతని జాతకం ప్రకారం అతని పాటికి చచ్చిపోయి ఉండాలి.
చచ్చిపోయి ఉండాలా?
అవునమ్మా, చచ్చి తీరాలి.
రాస్కెల్, ఎవడ్రా నువ్వు? నేను లేని సమయం చూసి మా ఇంట్లో చేరి మా ఇంటి పరువు తీస్తావా? చెప్పు, చెప్పు, ఎవరు నువ్వు?
ఆయన్ని కొట్టకన్నయ్యా.
ఏమిటండి ఇది? నా ఇంట్లో తంతున్నారని ఇక్కడికి వస్తే ఇక్కడ తనులే. నేను ఆత్మహత్య చేసుకోవడమే మంచిది. నేను అప్పుడే చచ్చిపోతానంటే నువ్వే వెళ్ళలేదు.
చచ్చిపోతావా?
అవునన్నయ్య, ఇంట్లో వాళ్ళ బాధలు పడలేక ఆత్మహత్య చేసుకుంటుంటే నేనే తీసుకొచ్చాను.
అవును బావా,
ఇంకోసారి బావా అన్నావంటే చంపేస్తాను. బయటికి పో. ఇదంతా నీ వల్లే వచ్చింది.
నా కోసం మీరు దెబ్బలాడుకోవద్దు. నేను వెళ్ళి చచ్చిపోతలేండి. అక్కడే ఉంటుంది నా తాడు, అక్కడే ఉంటుంది. వస్తానండి. ఇదిగో లక్ష్మి, మళ్ళీ చెప్తున్నా, ఈసారి నన్ను కాపాడొద్దు.
ఆయన వెళ్ళిపోతున్నారన్నయ్య, చచ్చిపోతారేమో అన్నయ్య.
వెళ్ళిపోని, చచ్చిపోని,
ఆయనకి ఏదైనా అయితే నా గుండె ఆగిపోతుంది.
ఆగిపోని. లక్ష్మి,
అవునన్నయ్య, నువ్వు తెలుసో తెలియకో ఆయన్ని బావా అని పిలిచావు, అదే నిజం చేయకూడదా?
ఏమిటి లక్ష్మి నువ్వు అనేది? అతనెవరు, ఎక్కడుంటాడో మనకు తెలియదు. ఒక్క రోజులో నువ్వు.
ఆ ఒక్క రోజులోనే అతనేమిటో నాకు అర్థమైందన్నయ్య. నీకిష్టమా కాదా చెప్పు.
నీ ఇష్టమేనమ్మా.
నీకిష్టం అయితేనే.
నాకు ఇష్టమేనమ్మా, కానీ ఇప్పుడు అతను ఎక్కడున్నాడో ఏమిటో.
ఇదిగో ఇక్కడే ఉన్నాను బావా, పురోహితుని తెచ్చుకోమంటావా?
అమ్మగారు అమ్మగారు, రాంబాబు గారు పొరుగురు పోర్టు మీద శేఖర్ లేడు, ఆయన చెల్లెల్ని పెళ్లి చేసుకుంటున్నాడు.
ఏమిటి అనేది?
అవునమ్మగారు, నా కళ్ళతోనే చూశాను.
సరే సరే వెళ్ళు.
జగన్నాథం, ఏమన్నావు? చచ్చిపోయి ఉండాలా?
చావు పెళ్లి ఒకటి లేవయ్యా, రెండింటికి మేళాలు ఉంటాయి.
నోర్మోయ్, వేధవ సమర్థింపులు నువ్వును. ఇదిగో మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి దోషాలు చెప్పావంటే నోరు కుట్టేస్తాను, జాగ్రత్త. పదక, అర్జెంటుగా వెళ్ళి పెళ్ళి ఆపు చేయాలి.
నన్ను కూడా రమ్మంటారా?
నువ్వెందుకు వాళ్ళ శోభనానికి ముహూర్తం పెట్టడానికా? నోరు కూర్చో.
వచ్చేసారు, యములు వచ్చేసారు, వస్తున్నారు, దగ్గరకు వస్తున్నారు.
రాంబాబు, ఇంతమంది బలగా ఉండగా ఏమిట్రా ఈ పెళ్లి? ఈ అమ్మాయి ఎవరు?
లక్ష్మి, లక్ష్మిని చెప్పలేదు, ఈవిడే మా అత్త, ఆయన మా అత్త తమ్ముడు.
నమస్కారం అండి.
నమస్తే. చూడు నాయనా, నువ్వు ఇంట్లో నుంచి వచ్చినప్పటి నుంచి ఇల్లంతా చీకటైపోయిందనుకో.
ఏంటత్తయ్య కరెంట్ కట్ చేశారా?
అదిగో ఈ చిలిపి మాటలే కరువైపోయాయి.
రాంబాబు, నీలాంటి కోటీశ్వరుడు పెళ్లి ఇలా రోడ్డు మీద జరగడం అయ్యయ్యయ్యయ్యో. సరే సరే, జరిగిందేదో జరిగిపోయింది. మన ఇంటికి పోదాం పద. మిగతా తతంగం అంతా మన ఇంట్లో నేను ఘనంగా చేయిస్తాను.
మన ఇంటికా? నేను రాను, నేను రానంటే రాను.
చూడు బాబు, ఏదో చిన్న మాట అన్నావు, దానికే పౌరుషం కొద్దీ వచ్చేసావు. నేను వెతుక్కుంటూ వచ్చాంగా. చూడు బాబు, నా బుజ్జి కదూ. రా బాబు,
అమ్మో నేను రాను.
పెద్దవాళ్ళు అలా పిలుస్తుంటే కాదనకూడదు. వెళ్ళు బాబు, పెద్దిల్లు, సౌకర్యం బాగుంటది.
నీకు తెలియదమ్మా, అది ఇల్లు కాదు, పుల్ల పంజరం.
మీకేం భయం లేదు, నేనున్నానుగా, పదండి.
రండి.
చూడండమ్మా, తల్లి తండ్రి అన్నీ నేనే పెంచాను. చిన్నపిల్ల తెలియకేదైనా తప్పుగా మాట్లాడినా
కడుపులో పెట్టుకుంటాను, సరేనా? నా కూతురు ఒకటేను, నీ చెల్లెలు ఒకటేనా, నువ్వేం భయపడక్కర్లేదు. తమ్ముడు, అమ్మాయిని చూస్తుంటే లక్ష్మిలా ఉంది కదూ.
మహాలక్ష్మిలా ఉంది. ఇదేమిటి?
మీరేం భయపడకండి, అది నేను పెంచుకుంటున్న కోతి రాము.
అవును, అది నా ఫ్రెండ్. రాముడికి ఆంజనేయుడు తోడున్నట్టు అది నాతో పాటు ఉంటుంది.
ఎక్కు.
ఉంటానండి.
నమస్తే అక్క. మన వెర్రి వెధవ తెచ్చుకున్న వరదక్షిణ కోతి.
పద పద.
వర్షం వర్షం, ఇంట్లో వర్షం, ఇంట్లో వర్షం, వర్షం వర్షం వస్తుంది ఇంట్లో.
వర్షం కాదు బాబు గారు, కోతి మీ మీద నీళ్లు పోసింది. గదిలో అమ్మాయి గారు మీకోసం ఎదురు చూస్తున్నారు.
ఎందుకు?
ఎందుకాడు బాబు గారు, మీకు పెళ్ళయింది, ఈ రోజు మీ మొదటి రాత్రి కదా.
అయ్యి, నాకు పెళ్ళైంది కదూ, ఈ రోజు మొదటి రాత్రి కదూ. ఇదిగో 5 1 5, 6 1.
ఆగు, ఎక్కడికి రా వెళ్తున్నావు?
మేడ మీదకి.
వీధి గుమ్మం దగ్గర చెప్పులా పడి ఉండక మేడ మీదకి వెళ్తావే?
గదిలో నా భార్య ఎదురు చూస్తూ ఉంటుంది.
తెలుసు, నాతో రా. కాకి ముక్కుకో దొండపండని నీ బ్రతుక్కో పెళ్లి ఓ పెళ్ళావును. అసలు మాకెవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకోవడానికి నీకెంత ధైర్యం? మూడు ముళ్ళు వేసేసరికి నీ నెత్తికి కొమ్ములొచ్చాయరా? ఇదిగో చూడు, ఈ రోజు నుంచి నువ్వు నీ పెళ్ళాం జీతం పత్తం లేని నౌకర్లు, తెలిసిందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో.
పనంతా నేనే చేస్తానత్తా, లక్ష్మిని మాత్రం పని చేయమనకు.
నోర్బోయ్, ఎవరికి ఏ పని చెప్పాలో నాకు బాగా తెలుసు. ముందు చెప్పులు తుడు.
పొద్దున్నేగా తుడిచాను, బాగానే ఉన్నాయి.
పొద్దునేగా కంచెడన్నం తిన్నావు, చెప్పిన పని చెయ్యి.
అయ్యయ్యో, ఏంటక్క కొత్త పెళ్లి కొడుకుని తొలి రాత్రి చెప్పులు దురిపిస్తూ కూర్చోబెడతావా? ఆ నీకు మరీ జాలి లేదక్క. అయ్యో రేకన్నా ఇలా రా. రా. మీ ఆవిడ దగ్గరికి వెళ్ళాలనుందా? ఉంటుంది ఉంటుంది ఉంటుంది, అందరికీ ఉండేదేలేరా. చూడు, ఈ కాలు తీసుకొచ్చి కింద పెట్టు. నవ్వుతావనరా గాడిద, కాలు తీసి కింద పెట్టిన తర్వాత నొక్కాలని తెలియదురా.